నమస్తే, ఏపీ అమరావతికి స్వాగతం. గుంటూరు నగరపాలక సంస్థ పరిధిలో కొత్తపేట మనం చూస్తున్నాం. ఈ రోడ్ని ఇటుగా వెళ్తే మనం డైరెక్ట్గా మూడు వంతెల సెంటర్ వైపుగా వెళ్ళిపోవచ్చు. కొత్తపేట అభివృద్ధి చెందుతున్న ఒక ఏరియాగా మనం చూడొచ్చు. ఈ కొత్తపేట లైన్లో చాలా ఆసుపత్రులు మనం చూడొచ్చు. ప్రైవేట్ బ్యాంకులు, ప్రభుత్వ బ్యాంకులు అన్నీ కూడా ఈ ప్రాంతంలో ఏర్పాటు చేశారు. అభివృద్ధి చెందుతున్న ప్రాంతంగా ఈ ప్రాంతాన్ని మనం చూడొచ్చు. చాలా బ్యాంకులు ఈ కొత్తపేటలో ఉన్నాయన్నమాట. శనక్కాయల ఫ్యాక్టరీ లైన్ నుంచి ఇటుగా వచ్చినట్లయితే మనకి ఈ సెంటర్లో వంగవీటి రంగా గారి విగ్రహం ఉంటుంది. వంగవీటి రంగా గారి సెంటర్ అన్నమాట. ఇటు నుంచి ఎడంచి వెళ్తే మనం భాస్కర్ డీలక్స్ వైపు వెళ్ళిపోవచ్చు. క్లాత్ బజార్ అంటారు కదా, ఆ క్లాత్ బజార్ వైపుకి వెళ్ళొచ్చు డైరెక్ట్గా. అటు వెళ్తుంది చూడండి, ఇటు నుంచి డైరెక్ట్గా క్లాత్ బజార్ వెళ్ళిపోవచ్చు, భాస్కర్ డీలక్స్ లైను. అట్లా రైల్వే స్టేషన్ లైన్ వెళ్ళిపోవచ్చు అనమాట. ప్రక్కగా డైరెక్ట్గా కుడి చేయి వెళ్ళినట్లయితే మూడు వంతెల సెంటర్ వైపు వెళ్ళొచ్చు. అంటే లాడ్జీ సెంటర్ వైపు వెళ్ళటానికి ఇటు నుంచి వెళ్ళొచ్చు అనమాట. ఇటు నుంచి డైరెక్ట్గా భాస్కర్ డీలక్స్ లైన్ అనమాట. వంగవీటి రంగా గారి జంక్షన్ అనమాట ఇది. కొత్తపేట శివారు ప్రాంతంలో మనం చూస్తున్నాం. ఇటు నుంచి కొత్తపేటలోకి వెళ్తారు. ఇటువైపుగా భాస్కర్ డీలక్స్ లైను, ఇటు మూడు వంతెల సెంటర్. కొత్తపేటకి ఒక జంక్షన్గా మనం చెప్పుకోవచ్చు. ఎప్పుడు రద్దీగా కనిపించే ప్రాంతం అన్నమాట. మనం ఉదయం చూస్తున్నాం కాబట్టి కొంచెం తక్కువగానే ఉంది. 10 గంటల తర్వాత ఈ ప్రాంతం పూర్తిగా రద్దీగా మారిపోతుంది అనమాట. అంటే ఈ ప్రాంతం మొత్తం వర్తక వాణిజ్యాల వ్యాపార కూడలుగా ఉంది కాబట్టి 10 గంటల నుంచి చాలా రద్దీగా కనిపించే ప్రాంతంగా మనం చెప్పుకోవచ్చు. కొత్తపేట శివారు ప్రాంతం మనం చూస్తున్నాం. ఇటు నుంచి డైరెక్ట్గా వెళ్ళిపోతే మూడు వంతెల సెంటర్కి వెళ్ళిపోవచ్చు డైరెక్ట్గా. ఈ మూడు వంతెల సెంటర్ కిందగా వెళ్ళినట్టయితే మనం అరండల్పేట వెళ్ళొచ్చు, డొంక రోడ్డు వెళ్ళిపోవచ్చు. ఇటీవల కాలంలో మూడు వంతెల సెంటరు, ఈ మూడు వంతెలకి మరమ్మతులు చేశారు, కొత్తగా నిర్మాణం చేశారు. పైనుంచి ట్రైన్ వెళ్తుంది చూడండి, పాసింజర్ ట్రైను అటుగా వెళ్తుంది, విజయవాడ వైపుగా వెళ్తుంది చూడండి. గుంటూరు నుంచి పాసింజర్ ట్రైన్ అన్నమాట అది. అది విజయవాడకి వెళ్ళిపోతుంది పైనుంచి. కింద నుంచి అరండల్పేట వెళ్ళాలన్నా, డొంక రోడ్డు వెళ్ళాలన్నా ఇటుగా వెళ్తూ ఉంటారన్నమాట. ఇటు వన్ వే ఇటు వెళ్తూ ఉంటాయి, అటుగా వస్తూ ఉంటాయి వాహనాలు. మూడు వంతెల సెంటర్ అభివృద్ధి చెందుతున్న గుంటూరు నగరం మనం చూస్తున్నాం. ఇటీవల కాలంలో ఈ సెంటర్ను, ఈ మూడు వంతెల సెంటర్కి మరమ్మతులు చేశారు రైల్వే శాఖ అధికారులు, అదేవిధంగా కార్పొరేషన్ అధికారులు. ఈ విధంగా సుందరంగా చిత్రాలు లిఖించి ఆధునీకరణ జోడించి ఈ విధంగా చేశారు రైల్వే శాఖ అధికారులు. మూడు వంతెనల సెంటర్ మనం చూస్తున్నాం. గుంటూరు నగరపాలక సంస్థ పరిధిలో మనం చూస్తున్నాం అనమాట. ఇటు నుంచి కింద నుంచి వెళ్ళిపోవచ్చు అనమాట. ఇట్లా వెళ్ళిపోతే మనం లక్ష్మీపురం వెళ్ళిపోవచ్చు. డొంక రోడ్డు మీదుగా అరండల్పేట మీదుగా లక్ష్మీపురం వెళ్ళిపోవచ్చు డైరెక్ట్గా కింద నుంచి. లోపల ఈ విధంగా మంచి మంచి చిత్రాలు ఆవిష్కరణ చేశారు. ప్రకృతి గురించి, స్వచ్ఛ గుంటూరు గురించి ఈ విధంగా ప్రకటనలు చేయటం, స్వచ్ఛత పాటించమని చెప్పటం, ఈ విధంగా చిత్రాల రూపంలో ప్రజలకి, ప్రయాణికులకి, వాహనదారులకి అర్థమయ్యే విధంగా ఈ విధంగా ఏర్పాట్లు చేశారు చూడండి. మూడు వంతెనల సెంటర్ గుంటూరులో మనం చూస్తున్నాం. అభివృద్ధి చెందుతున్న నగరపాలక సంస్థ పరిధిలో ఇది చూస్తున్నాం అన్నమాట. కింద నుంచి డైరెక్ట్గా వెళ్ళిపోతే మనం డొంక రోడ్డు వెళ్ళిపోవచ్చు. డైరెక్ట్గా డొంక రోడ్డు, అరండల్పేట వెళ్ళిపోవచ్చు అనమాట. అన్నీ ఈ విధంగా చిత్రాలు వేయటం ద్వారా ఏంటంటే ప్రజల్ని చైతన్యవంతులు చేసేందుకు అవకాశం ఉంటుందన్నమాట. స్వచ్ఛదనం పాటించమని, స్వచ్ఛత గురించి ప్రచారం చేయటం, భారతీయ సంస్కృతి గురించి, కళల గురించి, ప్రాచీన జానపద కళారీతుల గురించి అన్ని రకాల కూడా చెట్లను పెంచాలని ఈ విధంగా సందేశం ఇచ్చే విధంగా ఈ విధంగా వంతెన లోపల చిత్రాలు లిఖించడం ఎంతో సంతోషంగా ఉందని ఈ ప్రాంతంలో వాహనదారులు కానీ ప్రజలు కానీ చెప్తున్నారు. రైతులు కూడా ఇటుగా వస్తూ ఉంటారు, వాళ్ళు కూడా చెప్తున్నారు అనమాట. ఇటు నుంచి డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చు మనం. మూడు వంతెల సెంటర్ లోపల భాగం మనం చూస్తున్నాం. అభివృద్ధి చెందుతున్న గుంటూరు నగరాన్ని మనం చూస్తున్నాం అనమాట. పెద్దదైన గుంటూరు నగరం భవిష్యత్తులో ఈ నగరం శివారు ప్రాంతంలో గ్రామాలను కలిపినట్లయితే ఒక మెగా సిటీగా, పెద్దదైన మెట్రోపాలిటన్ సిటీగా ఏర్పాటయ్యే అవకాశం ఉంది గుంటూరు నగరం. మూడు వంతెల సెంటర్ ఇటువైపుగా చూస్తున్నాం మనం. ఇటు నుంచి డైరెక్ట్గా వెళ్తే మనం అరండల్పేట వైపు వెళ్ళిపోవచ్చు డైరెక్ట్గా. ఇక్కడ డ్రైన్ నిర్మాణం కూడా జరుగుతుంది. ఇంకా కొంచెం పనులుండి ఆ డ్రైన్ కూడా పూర్తి చేయాలని ఇక్కడ ప్రజలు కోరుతున్నారు. ఇటీవల కాలంలో ఈ డ్రైన్కి కూడా నీరు వచ్చింది. కొంచెం పనులుండే చూడండి. ఆ పనులు పూర్తి చేసినట్లయితే ఇక్కడ ఇబ్బంది ఉండదని, ఎందుకంటే శంకర్విలాస్ ఫ్లైఓవర్ బ్రిడ్జి నిర్మాణం జరుగుతున్నందున అటు నుంచి వచ్చే వాహనాలు కూడా మూడు వంతెల మీదుగా వస్తున్నారు కాబట్టి ఇటువైపు ట్రాఫిక్ పెరిగింది. అందుకని ఇక్కడ ఈ సమస్య కూడా పరిష్కారం చేయాలని కోరుతున్నారు. డ్రైన్ పనులు చేస్తున్నారు. ఈ పనులు కూడా పూర్తి చేసినట్లయితే ఎలాంటి ఇబ్బంది ఉండదని సాఫీగా ప్రయాణం సాగుతుందని చెప్తున్నారు. ఏదైనా సరే భవిష్యత్తులో అభివృద్ధి చెందే నగరాల్లో మన గుంటూరు నగరం కూడా ఒకటిగా మనం చెప్పుకోవచ్చు. గతం కంటే మిన్నగా అభివృద్ధి దిశగా ముందుకు దూసుకుపోతుంది. ఎందుకంటే గుంటూరు ఎంపీ, కేంద్ర మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారి ప్రత్యేక చొరవతో అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల మీద దృష్టి బాగా సారించారనే చెప్పాలి. కేంద్ర ప్రభుత్వ నిధులు కూడా గుంటూరు కార్పొరేషన్కి మరిన్ని వస్తున్నాయని కూడా చెప్తున్నారు. ఈ దిశగా ఒక పెద్ద మహానగరంగా ఆవిర్భావం చెందనుంది గుంటూరు. ఎందుకంటే గుంటూరు రూరల్ గ్రామంలో ఉన్న గుంటూరు రూరల్లో ఉన్న గ్రామాలన్నీ కూడా గుంటూరు నగరపాలక సంస్థ పరిధిలో కలపాలని ఒక ప్రతిపాదన జరుగుతుంది, ఆలోచన చేస్తున్నారు. ఈ దిశగా పెద్ద మెగా సిటీగా గుంటూరు ఆవిర్భావం చెందే అవకాశం ఉందన్నమాట. పరిశీలన చేస్తున్నారు రాష్ట్ర ప్రభుత్వం. చూడండి, ఇక్కడ డ్రైన్ నిర్మాణం జరుగుతుంది. మూడు వంతెనల సెంటర్లో ఈ డ్రైన్ నిర్మాణం పూర్తి అయినట్లయితే ట్రాఫిక్ ఎలాంటి ఇబ్బంది ఉండదని ఇక్కడ చెప్తున్నారు. త్వరలో దీన్ని కూడా పూర్తి చేస్తారని చెప్తున్నారు. ఇక్కడ పనుల కోసం ప్రత్యేకంగా ఇట్లా ఆపారనమాట. ఒక్కోసారి రద్దీగా ఉన్నప్పుడు ఇక్కడ ట్రాఫిక్ జామ్ అవుతుంది మూడు వంతెనల సెంటర్లో. ఏదైనా సరే అభివృద్ధి చెందుతున్న గుంటూరు నగరపాలక సంస్థ పరిధిలో డ్రైన్ల నిర్మాణం కూడా ఇటీవల కాలంలో పెంచారు. ఇది ఇటీవల కాలం ఏర్పాటు చేసిన డ్రైన్ అన్నమాట. పెద్ద డ్రైన్ ఏర్పాటు చేశారు. ఆ డొంక రోడ్ నుంచి ఇటుగా వెళ్ళటానికి ఈ డ్రైన్ నిర్మాణం వల్ల ఎలాంటి ఇబ్బంది లేకుండా సాఫీగా ప్రయాణికులు వెళ్ళిపోయే అవకాశం ఉందన్నమాట. ఒకప్పుడు వర్షం వచ్చినట్లయితే ఈ మొత్తం నీరు కనిపించేది మనకి. ఇప్పుడు ఈ డ్రైన్ ద్వారా వెళ్ళిపోతుంది కాబట్టి ఎలాంటి ఇబ్బంది ఉండదని ఇక్కడ స్థానికులు చాలామంది చెప్తున్నారు. మూడు వంతెనల సెంటర్లో మనం చూస్తున్నాం. ఏదైనా కేంద్ర మంత్రి గుంటూరు నగరానికి ఉండటం వల్ల ప్రత్యేక నిధులు తేవటంలో కానీ ఈ కార్పొరేషన్ మరింత అభివృద్ధి చేసేందుకు ముందుకు దూసుకెళ్తున్నారనే చెప్పాలి. గతం కంటే మిన్నగా కార్పొరేషను అభివృద్ధి పదంలో, ప్రగతి పదంలో ముందుకు వెళ్తుందనే చెప్పాలి. అన్ని ఫ్లైఓవర్ బ్రిడ్జి నిర్మాణాలు కూడా ప్రారంభం అవుతున్నాయి. ఆ నిర్మాణాలన్నీ పూర్తి అయినట్లయితే గుంటూరుకి ఒక మహర్దశ అనే చెప్పవచ్చు. ఎందుకంటే ప్రక్కనే అమరావతి రాజధాని ఉంది కాబట్టి అభివృద్ధి చెందుతున్న అమరావతి రాజధానితో పాటుగా అభివృద్ధి చెందుతున్న గుంటూరు నగరాన్ని కూడా మనం చూడవచ్చు. మరింత పెద్ద నగరంగా, మెగా సిటీగా గుంటూరు ఏర్పాటు కానుంది కాబట్టి ఈ దిశగా మనం పరిశీలన చేయొచ్చు. ఇటు నుంచి డైరెక్ట్గా వెళ్తే అరండల్పేట వెళ్ళిపోవచ్చు ఎడం చేవైపు, కుడి చేవైపు డొంక రోడ్ని వెళ్ళిపోవచ్చు. ఇటుగా డైరెక్ట్గా అరండల్పేట మీదుగా వెళ్ళిపోవచ్చు అనమాట. డైరెక్ట్గా వెళ్తే బొంగరాల బీడి వెళ్ళిపోవచ్చు. ఇటు నుంచి కుడి చేయి వెళ్తే మనం బొంగరాల బీడి వైపుకి వెళ్ళిపోవచ్చు. రైలుపేట, ఆటోనగర్, బొంగరాల బీడిగా ఇటుగా వెళ్ళొచ్చు. డైరెక్ట్గా ఎడం చెయ్యి అరండల్పేట వైపు వెళ్ళొచ్చు అనమాట. గుంటూరు నగరంలో అభివృద్ధి దిశగా చూస్తున్నాం మనం. ఈ పరిసర ప్రాంతాల్లో డ్రైన్ల నిర్మాణం, రోడ్ల నిర్మాణం కూడా వేగవంతం చేశారనే చెప్పాలి. గతం కంటే మిన్నగా ఈ డివిజన్లలో సీసీ రోడ్లు కూడా వేస్తున్నారని చెప్తున్నారు ప్రజలు. ఈ రకంగా మరింత అభివృద్ధి దిశగా ప్రగతి పదంలో ముందుకు దూసుకెళ్లాలని కోరుకోవాలి గుంటూరు నగరాన్ని. ఫ్రెండ్స్, ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. చూస్తున్నారుగా గుంటూరు నగరాభివృద్ధి గురించి ఎప్పటికప్పుడు విశేషాలని, ప్రగతి గురించి, అభివృద్ధి గురించి ఈ విధంగా వీడియోలు చేస్తుంటాను. ఏపీ అమరావతి ఛానల్కి ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. గుంటూరు సిటీ అభివృద్ధి దిశగా మనం చూస్తున్నాం. ఇటు నుంచి డైరెక్ట్గా వెళ్తే మనం డైరెక్ట్గా లక్ష్మీపురం వైపు వెళ్ళిపోవచ్చు. Lakshmipuram Ambedkar centre, doctor BR Ambedkar centre ఉంది కదా, లాడ్జీ సెంటర్కి వెళ్ళిపోవచ్చు అన్నమాట డైరెక్ట్గా. ఇటుగా మనం చూసేది అరండల్పేట. ఈ రోడ్లు కూడా ఆధునీకరణ చేస్తున్నారు. ఈ సమీప ప్రాంతాల్లో చిన్న చిన్న సీసీ రోడ్లు కూడా ఇప్పుడిప్పుడే వేస్తున్నారు. కొన్ని గతంలో ఆగిపోయిన రోడ్లన్నీ కూడా ఈ ప్రాంతంలో వేస్తున్నారని చెప్తున్నారు. డొంక రోడ్డు సమీప డివిజన్లలో. అదేవిధంగా ఈ అరండల్పేట ఫస్ట్ లైన్లో కూడా రోడ్డుని డ్రైన్ నిర్మాణం కూడా చేస్తున్నారు. అరండల్పేట ఫస్ట్ లైన్లో డ్రైన్ నిర్మాణం చేశారు ఇటీవల కాలంలో. ఈ విధంగా ఒకవైపు డ్రైన్లు, మరొక వైపు రోడ్ల నిర్మాణం చేస్తూ గుంటూరు నగరాన్ని ప్రగతి పదంలో అభివృద్ధి దిశగా ముందుకు దూసుకెళ్తున్నారు. గుంటూరు నగరపాలక సంస్థ అధికారులు కూడా శ్రద్ధ వహించి మరింత ముందుకు వెళ్తున్నారనే చెప్పాలి. స్వచ్ఛ గుంటూరు కూడా పాటిస్తున్నారు. ఈ దిశగా మేయర్ గారు, కమిషనర్ గారు ప్రతి డివిజన్ కూడా ప్రతిరోజు తిరుగుతూ పరిశీలన చేస్తూ ప్రజల్ని చైతన్యవంతులు చేస్తున్నారన్నమాట ఈ ప్రాంతంలో. అది విశేషంగా మనం చెప్పుకోవచ్చు. అదేవిధంగా గుంటూరు 2 ఎమ్మెల్యే కానీ, గుంటూరు 1 ఎమ్మెల్యే కానీ ప్రత్యేకంగా ప్రచారం చేస్తూ ప్రభుత్వ పథకాల గురించి, ప్రభుత్వ అభివృద్ధి పనుల గురించి కూడా ప్రజలకు వివరిస్తూ సభలు, సమావేశాల ద్వారా గుంటూరు నగరాన్ని చైతన్యవంతులు చేస్తున్నారని చెప్పాలి. ఏదైనా కూటమి ప్రభుత్వం వచ్చాక గుంటూరు నగరానికి కొత్త రూపు, కొత్త సొగసు వచ్చిందని చాలామంది ఇక్కడ వ్యాఖ్యానం చేస్తున్నారు. అభివృద్ధి దిశగా ప్రగతి పదంలో ముందుకు దూసుకెళ్లేందుకు కూటమి ప్రభుత్వం ఆర్థికంగా ఎన్నో కార్యక్రమాలు చేపట్టిందని, స్వచ్ఛ గుంటూరు కూడా మరింత ముందుకు దూసుకెళ్తుందని కూడా చెప్తున్నారు. స్వచ్ఛ గుంటూరుకి కేంద్ర అవార్డు కూడా వచ్చింది. ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. Thank you.